ఒక నువ్వు అంటేనే చాలా ఇష్టం నీ కడుపును పుడితేనే నువ్వు ఎంత చక్కగా చూసుకుంటావో అమ్మమ్మకు బాగా తెలుసు అందుకే అమ్మమ్మ నీ కడుపుడే పుడుతుంది నేను చెప్తున్నాను కదా తప్పకుండా జరిగి తీరుతుంది చి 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 నాకు కృష్ణుడి మీద రివెన్స్ తీసుకోవడానికి పుట్టిన కంసోర్డ్లో కనిపిస్తుంది హలో కృష్ణ పెళ్ళికి డేట్ ఫిక్స్ ఇంటికి ఇంట్లో వాళ్ళు ఏమన్నారు ఒప్పుకున్నారా నాకు ఒక్క పది నిమిషాలు టైం ఇస్తావా అనక గెలవాలి కానీ ఎవరు గెలుస్తాడన్నది అయ్యక్క తెలుస్తుంది నీ తోటిరా అక్కడ చూస్తే మా అమ్మ వాళ్ళమ్మ ల్యాండ్ అవుతుంది అంటుంది ఇక్కడ చూస్తే ఎయిర్పోర్ట్ కాదు కదా కనీసం రన్ కూడా లేదు కృష్ణ నా బదు సూపర్ ఓవర్ చేసావు కదయ్యా రే ఆగ ముందు గాడి చెప్పు రైట్ ఆ మీడియం ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ అయితే లెట్ దబ్బే అరే పాగల్ ఏయ్ రే మీరు అందరూ బౌండరీస్ కి వెళ్ళిపోండి రే నువ్వు పంజే కొట్టు లేపో ఆల్్రెడీ గ్రౌండ్ బయట ఇద్దరు ఉన్నారు ఏయ్ సో దాపే ఆడరా ఫాస్ట్ ఏది బాలేది చెర్రంత పైన దాకుంటేరా కోట్ రూపాయలు మాల్ ఖలాస్ సంసారానికి పనికి రాకుండా పోతుండేరా నువ్వు బాల్ నాకే నాకే తగిలింది వికెట్ ఏదో నాదే పడింది సో పిల్లలు డాక్టర్ డిపిస్తున్నా అంటే అసలు నీకు ఈ ఆఫర్ ఎందుకు ఇచ్చానా అని ఆలోచిస్తున్నాను ఇచ్చేసాను కాబట్టి నేను చూసుకుంటాను నీకు మా ఫ్యామిలీ గురించి తెలుసు కదా ఓ పట్టాను ఒప్పుకోరు నీకు నా గురించి తెలియదు కదా మత్తు లేకుండా ఆపరేషన్ చేస్తా సూది లేకుండా కుట్లు ఇస్తా కృష్ణ నువ్వే కాపాడాలి ప్రొఫెషనల్ డాక్టర్ గా నేను చేయాల్సినంత చేశాను బట్ నో యూస్ అయ్యో భగవంతుడా ఎంత పని చేసావురా అంటే మా బావ ఇంకా బతకడా ఎందుకు బతకడు శుభ్రంగా బతుకుతాడు కాకపోతే ఇంకొకరికి బతుకునివ్వలేడు అంతే అంటే కిడ్నీ ఇవ్వలేడా కిడ్నీ లివర్ కాదమ్మా మీ బావ పిల్లల్ని కలిడు మగవాడి పిల్లల్ని కనడం ఏమిటరా ముండా మోపి తిన్నగా చెప్పు ముండా మోపి నేను కాదు ముండా మోపి బాలు ఈ బాల్ తనకి సైకిల్ నేను చెయ్యి తగి ఎన్నిసార్లు ఇనుపకడ్డీలు కొట్టుకోలేదు నేను కనలేదా లాంటి బిడ్డల్ని అప్పటివన్నీ ఆఫ్రికన్ వజ్రాలు లేండి ఇనప కడ్డీలు ఏంటి ఎలాంటి కడ్డీల తట్టుకుంటాయి ఇప్పుడన్ని చైనా మేడు గ్యారంటీ వేప నూరతో నాలుగు వామాకులు దంచి బూట కడితే మూడో రోజు లేచి నిలబడతాడు మూడగేస్తారే మా బామ్మే ఇక్కడ మ్యాటర్ మీ వాడు లేచి నిలబడడం గురించి కాదు మీ వాడి నిలదొక్కుకోవడం గురించి పోనీ అమెరికాకు తీసుకుపోతే యుఎస్ డాక్టర్ సో వాట్ యూస్ డాక్టర్ ఎస్ వాట్ యూస్ ఇస్ కరెక్ట్ నో యూస్ నో యూస్ నో అమెరికా డాక్టర్ అక్కడికి వెళ్ళినా ఇతనే చూస్తాడు ఇదే చెప్తాడు కాకపోతే కొంచెం బెటర్ ఇంగ్లీష్ లో చెప్తాడు అమ్మా ఫ్లైట్ ఏమో లేదా డాక్టర్

లోపల డాక్టర్ సర్టిఫికెట్ ఉంది వీడికి గలగ పిల్లలు కుడితే ఆ డాక్టర్ సర్టిఫికెట్ చెప్పేసి ఏ అమెజాన్ కో అండి మనకి వెళ్ళిపోయి ఆదివాసులో కలిసిపోయి ఆ జుంబారే ఆ జుంబారే హాయ్ బో హాయ్ బో హై బో డాన్స్ చేసుకుని బక్ చేస్తా ఊళ్ళో అందరికీ తలో నాలికలే ఉండేది ఎంత కష్టం వచ్చిందో పాపం నిన్నకాక మొన్న మనవడు పుట్టాడని చాలా సంతోషపడ్డారు ఇంతలోనే ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని అనుకోలేదమ్మా పెళ్ళంటే తలో చెయ్యి వెయ్యగలం కానీ దేనికేం చేయగలం ఆ ఇక వంశానికి గంటి పట్టెట్టారే ఆ ఆ చెప్పేదో పెట్టుకుంటారు అది పెట్టుకున్నా పోయేది మీ అమ్మే వస్తుందని ఎన్నో కళలు కన్నావే ఇంతకీ వాడు పెళ్లికి పనికొస్తాడంటావా వెళ్ళి చూసొస్తానే అయ్యో పిచ్చికోన వదినా పక్కింటి కృష్ణకు అనుకున్నాం కదా అయినా వాడికి ఉద్యోగం లేదు కదా ఉద్యోగం దేవుందిలే వదిన ఈ రోజు కాబోతే రేపు వస్తుందని ఆశ ఉంటుంది కానీ మ్యాచ్ లో అవుట్ అయిపోయిన బ్యాట్స్మెన్ కి మళ్ళీ బ్యాటింగ్ అయితే రాదు కదా అదేంటన్నయ్య అలా అంటున్నారు కష్టంలో ఉన్నప్పుడు మనకి మన సాయం పట్టకపోతే బంధుత్వాలు దించుకోగలిగే కష్టమైతే సాయం పట్టచ్చమ్మా జీవితాంతం పోయాలంటే పోడి సంబద్ధం మనం అడిగావా మీరు వెళ్ళి ఆ అవధానులు గారి అమ్మాయిని మాట్లాడరండి ఆయన ఇందాకే వచ్చాడే మరి వెళ్ళి మాట్లాడరండి దానికోసమే అయితే రావద్దని చెప్పేట్లాడు ఈ ఊరు కాకపోతే పక్క ఊరికి వెళ్దాం నా కొడుక్కి పెళ్ళెలా చేయాలో నాకు తెలీదా నాకింక పెళ్లి కాదా అమ్మా మన ఊరుకోరా మనం మరీ అంత దిగజారిపోలేదు అమ్మా అమ్మా మీ సాల్టు సాంబార్ తిన్నానని మీకు న్యాయం చేయడం కోసం నా సాల్టు సాంబార్ తిన్న నా కూతురు అన్యాయం చేయమంటారా పెళ్లి గురించి ఇంకా నువ్వు బాధపడకమ్మా ఏముంది అన్నదలో ఉండిపోతా కందపిల్లక పెళ్లి గారి వాడిని బ్యాచిలర్ అంటారు అనాథ అనరు అవును కదూ అబ్బా ఈ పిల్ల ఒకటి ఎంత చెప్పినా వినదే పిల్ల పిల్ల ఏమిట్రా నీకు చెప్పలేదు కదా మా ఆఫీస్లో పిల్లమ్మా నేను ఎంత వద్దంటున్నా వెంట పడుతూనే ఉంది నేను అప్పటికి చెప్పా మాది ఆర్థోడాక్స్ ఫ్యామిలీ ఇలాంటివన్నీ అసలు ఒప్పుకోరు అని ఎవరురా పిల్ల వృందా అని హిందీ అమ్మాయి తెలుగు తెలుసు ఆ పిల్లకి ఈ విషయం తెలుసా తెలుసే ఈ టైంలో పిల్ల కాదు పిల్ల తల్లైనా పర్వాలేదని స్టేజ్ వచ్చేసాం నువ్వు నువ్వేదో దారి చూపిస్తున్నావు చాలా గట్టికించాలి నమస్తే జీ నమస్ మయానంద్ మిశ్రా బృందాకా సునందా మిశ్రా బృందాకి మమ్మీ आप लोग के बारे में थोड़ा बहुत सुना है कुड़ी ने बताया कि आप लोग ऑर्थोडॉक्स फैमिली से हो ऑर्थोटिक्स అంటే అలాంటి అలాంటి ఆర్థోటిక్స్ కాదు హై మడే కట్కొండే వంట చేయము హై ప్యూర్ ఆర్గానిక్ ఆర్థోటిక్ ఫ్యామిలీ హై మా అమ్మ హిందీ విరిగది చేసింది ఏంటి మార్చవరా హై అంటే ఇండే పోదా హిందీని మర్తట లుంగిలో చుట్టం ఇక్కడ बहुत साल से दिल्ली में रहते हैं ब्राह्मण होने के बाद भी घर में नो रिस्ट्रिक्शंस जैसे चाहे जियो जो करना है करो आर्मी में रहते हैं ना तो हमको पता है लाइफ कैसे जी जाती है हे टाटा हां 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 आ आर्मी का देशम कोसम प्राण आलायस्तारो मन पद्धति पत्त पटिंबलन्ना सर अंत प्राण विस्तारंटा हमारी बेटी में प्रॉब्लम है फिर भी आप उसे एक्सेप्ट कर रहे हो बड़े ओपन माइंडेड हैं जी आप लोग మన అబ్బాయి ప్రాబ్లం ఉన్నా వాళ్ళ అమ్మాయికి నచ్చాడని తెలిసి వెంటనే ఒప్పేసుకున్నారంట వాళ్ళు చాలా బ్రాడ్ బైండెడ్ అంట సూపర్ బావా హిందీ రగదీస్తే అంతే పిండేసా ఆ మాటకొస్తే అన్ని సక్రమంగా ఉన్న వాళ్ళని చూసి చేసినా ఎంతమంది పిల్లలు లేక బాధపడట్లేదు పిల్లల్ని కనగలం వాళ్ళ రాత్రిని కనలేం కదా ఆయన పిల్లలే కావాలంటే

ఓ బేటీ అందరు సోర రహాయ్ అయ్యో నానా నేను బేటి తమ్ముడు బేటా నువ్వు అన్ని మార్చి చెప్తున్నావు ఏ ఇంటెలిజెంట్ మేరా చేసా నువ్వు పని చూసుకుంటు రాకే హమారీ బేటి మే ప్రాబ్లం హై హమారీ బేటి మే ప్రాబ్లం హై ఏంటి బావా హిందీ తెలుసు నేను ఇక్కడ ఒకడు ఉన్నానని మర్చిపోయావు బా మర్ది దొరికేసావు అవును బావా దొరికేసాం హిందీ ఆవు కాదురా తెలుగు ఆవు నువ్వు దొరికేసావు అవును బావా నేను అదే చెప్తున్నాను హిందీ ఆమ్ కాదు తెలుగు ఆమ్ దొరికేసాం యు మీన్ ఆమ్ ఆ ప్రతిసారి నొక్కి నొక్కి అడిగినప్పుడే డౌట్ వచ్చింది బావా డిన్నర్ కి వస్తావా లంచ్ కొస్తావా అన్నప్పుడే కేఎఫ్సీ అంటే ఏంటి బావ కార పొడి చట్నీయా అప్పుడే డౌట్ వచ్చి నిఘా పెట్టా బావా దొరికేసా కాంప్రమైజ్ నీ విషయం నేను ఎవరికి చెప్పను నువ్వు నా విషయం ఎవరికి చెప్పుకు